గైస్, నేను మీ Banjara Naveen Farmer. సో చూస్తారు కదా, అంత పచ్చిమిర్చి తోట అనమాట. సో పచ్చిమిర్చి తోటలో కలుపు అయితే తీస్తున్నాం గైస్ ఈరోజు. చూడండి, ఫుల్ వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ దయచేసి.
సో గైస్ చూస్తారు కదా, ఇగో ఇదంతా కలుపు అనమాట. సో ఇదే కలుపు, మన గరకగడ్డి, అది సింపుల్గా అవ్వదు అనమాట అది. సో మన పచ్చిమిర్చి తోటలో గిట్లా మన కలుపు మందు అనేది అయితే లేదు. చూస్తారు కదా గైస్, మందు అయితే ఒక 2 డేస్ బ్యాక్నే వేసినాము. సో మన సార్లు బోదెల మీద వేస్తే కనుక కొంచెం నీళ్ళు అనేటివి పైకి అయితే ఎక్కదనమాట. సో అలాగే పడింది మన 28 28 గ్రోమోర్. సో కాలువలో వేస్తే మొత్తం కరిగిపోతుంది, కానీ అలాగే నీళ్ళలో మొత్తం వేస్ట్ అవుతుంది. ఇలా బోదల మీద అయితే వేసుకోవాలి మందు అనేటిది. సో అంతా కలిపే ఉంది గైస్, చూస్తారు కదా ఇగో. సో గైస్ తోట అయితే చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. తోట అయితే చాలా అంటే చాలా బాగా అయితే వచ్చింది. ఇప్పుడు దానికి మెయింటెనెన్స్ చేయాలి. ఇప్పుడు చూస్తారు కదా, గడ్డి అయితే చాలా ఉందన్నమాట. సో 5 మంది కూలోళ్ళు అయితే తీస్తారు గడ్డిని. సో తీసినప్పుడు అయితే ఈ విధంగా అయితే ఉంది. సో అంతా తీసేసిన తర్వాత నీళ్ళు అయితే మనం తిప్పాలన్నమాట ఇక. సో ఇక్కడైతే మొత్తం చనిపోయింది, ఇక నీళ్ళు అయితే ఆగలేదన్నమాట. సో ఇటుకెళ్ళి ఆడ వరకు చూస్తారు కదా గైస్, కనిపిస్తుంది చూడండి. ఇగో ఇట్లా డౌన్ అయితే ఉంది భూమి. సో ఇక్కడ చూస్తారు కదా, లెవెల్ అయితే ఉంది ఇక్కడ. సో ఈ పిక్కే అయితే ఒక పిక్కే మొత్తం సగం అయితే ఆగమే అయిపోయింది ఇక. సో ఇక్కడ చూడండి గైస్ ఏ విధంగా ఉందో ఇక మొత్తం. సో గైస్ ఇక మొత్తం కలిపే ఉందన్నమాట. సో ఇక్కడ మొత్తం చెట్లు మొత్తం వాడిపోతుంది ఇక. ఇట్లా మనం డే బై డే నీళ్ళు కట్టినా కానీ చెట్లు అనేటివి మనకు చేతికి రావు ఇలా డౌన్ ఉంటే. సో ఏదైనా లెవెల్ అయితే ఉండాలి మనకు. సో మొత్తం పల్చగా అయితే అయింది ఈ వారం పిక్కే మొత్తం. సో ఇక్కడ పైన అయితే మంచిగా ఉంది గైస్, చూసారు కదా. ఇక్కడైతే నీళ్ళు అయితే లెవెల్గా ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఉంటుంది చెట్లు, చూడండి కావాలంటే. సో అలాగే గడ్డి గిట్లా చాలా ఎక్కువైతే ఉంది. సో 5 మంది కూలోళ్ళు అయితే వచ్చిర్రు ఇవాళ తీస్తున్నారు అనమాట. చూస్తారు కదా గైస్, 5 మంది కూలోళ్ళు ఇగో. అంతా గడ్డి కుప్పలు ఫ్రెండ్స్, చూస్తారు కదా. మళ్ళీ ఇవి గడ్డి కుప్పలన్నీ మనం తీయాలన్నమాట. పంటలకి వెళ్ళి తీసి ఒక దగ్గర సైడ్కి వేసేస్తే ఇక పంటకు ఏం కాదనమాట. ఇక మళ్ళీ గడ్డి అనేది మొలవదు. ఇక గడ్డి మొత్తం తీసేసి ఇక మనం ఒక దగ్గర సైడ్కి ఆవుకైనా వేయాలి, లేకపోతే సైడ్కైనా పడేసేయాలి ఇక. సో గైస్ చూస్తారు కదా ఏ విధంగా తీస్తారు మా వాళ్ళు, చూపిస్తారు చూడండి ఇప్పుడు.
సో చూస్తారు కదా గైస్, మన కొడవలితోనే ఈ విధంగా అయితే తీసుకోవాలి ఇగో. సో ఇప్పుడు ఎడ్లు అయితే నడవమన్నమాట ఇందులో గుట్క కొట్టడానికి. సో మన బోదెల మీదనే ఉంది చెట్లు, చెట్లు ఉన్నప్పుడే ఇక గట్టిగా అయితే అయిపోయింది, ఇక నీళ్ళు కట్టలేదని చూస్తారు కదా గైస్. సో ఈ విధంగా అయితే తీసుకోవాలన్నమాట. మనకు చెట్టు దగ్గర అయితే ఇక అది దగ్గరికి తీసుకెళ్ళొద్దు, ఎందుకంటే చెట్టు అనేది ఇరిగిపోతుంది. సో ఈ విధంగా చేత్తో తీసుకోవాలి, చూపిస్తారు చూడండి గైస్ ఇప్పుడు. సో చెట్టు దగ్గర అయితే ఈ విధంగా తీసుకోవాలి గైస్ చేతులతోని. సో అది మనం కలవర తీసుకెళ్తే మొత్తం చెట్టు అది మొత్తం ఇరిగిపోతుంది. సో ఈ విధంగా అయితే తీసేయాలి గైస్. ఇక అల్లం మొత్తం వయ్యారి బాగానే ఉంది ఫ్రెండ్స్, చూస్తారు కదా. చెట్టు మనం ఈ విధంగా అయితే కవర్ చేసుకోవాలి. సో చెట్టుకి ఏం కాకుండా చూసుకోవాలి గైస్ ఈ విధంగా. సో చెట్టుకి ఈ విధంగా చూసుకుంటేనే చెట్టుకి అయితే ఏం కాదు. సో ఎట్లా పడితే అట్లా తీస్తే ఇక చెట్లు అనేటివి మొత్తం విరిగిపోతుంది, కొమ్మలు ఇక అన్నీ. సో గైస్ అంతా అర్ధ ఎకరకు మీదనే ఉంటుంది. ఒక 2 నుండి 3 రోజుల వరకు అవుతుంది కూలోళ్ళకు. చూస్తారు కదా, 2 నుండి 3 రోజులు అయితే తీస్తారనమాట. అర్ధ ఎకరకు మీదనే ఉంది ఫ్రెండ్స్. ఒక రోజుల మనం ఒక సైడ్ మొత్తం తీస్తారు అనమాట. అలా తీస్తే ఇక 2 రోజులు అయితే పక్కా అవుతుంది, ఎందుకంటే 3-4 పిక్కలు అయితే ఉంది మనది. సో దగ్గర దగ్గరనే ఎండాకాలంలో దగ్గర దగ్గర తీసుకోవాలి, ఎందుకంటే నీళ్ళు అయితే ఇక నిలబడితేనే చెట్లు అనేటివి మంచిగా ఉంటుంది గైస్. సో నీళ్ళు నిలబడకపోతే చెట్లు అనేటివి మొత్తం ఇక ఎండిపోతుంది. ఆ విధంగానే పంట అనేది సరిగా చేతికి అయితే రాదు.
చూస్తారు కదా గైస్, కుప్పలు అయితే ఈ విధంగా అయితే ఉంది. మొత్తం తీసేయాలి ఇప్పుడు ఈ కుప్పలన్నీ తీసేసి మొత్తం నీళ్ళు అయితే కట్టాలి. సో ఇప్పుడు రేట్ అయితే మనకు 400కు 10 కిలోలు అయితే ఉంది. అట్లా అంటే ఇక మనకు కిలోకి 40 రూపాయలు అయితే ఉంది గైస్. ఒక కిలో మిర్చికి 40 రూపాయలు అయితే మన మార్కెట్లో ఉంది. సో బయట అంటే ఇక ఎక్కువనే అమ్ముతారు. చూస్తారు కదా గైస్. సో మెయింటెనెన్స్ అయితే ఈ విధంగా చేస్తేనే మనకు మిర్చి తోట అనేది చేతికి అయితే వస్తుంది గైస్. సో ఈ విధంగా కలుపు తీసుకోవాలి. ఆ విధంగానే మనం మందు అయితే ఇక వారంకి ఒకసారి వేసుకోవాలి. సో మన చెట్లకు, మిరపకాయ చెట్లకు ఎక్కువ యూరియా వేయొద్దు అనమాట. సో యూరియా ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే మరి మన సో పచ్చిమిర్చి అయితే మనకు నోరైతే మండుతుంది అనమాట ఎక్కువ యూరియా వేస్తే. సో యూరియా అనేటిది ఎక్కువ యూస్ చేయొద్దు ఫ్రెండ్స్. వేసినా కానీ లైట్గా లైట్గా మన మందులో కలిపి వేసుకోవాలన్నమాట. సో లేకపోతే మొత్తం ఇక పచ్చిమిర్చి మనకు వేసి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ కామెంట్ చేయండి గైస్.